అందరికీ నమస్తే, this is Sai Kumar. Welcome back to Sri Sai tutorial. టెట్కి సంబంధించి పేపర్ వన్కి సంబంధించి ఉంటే ఎగ్జామ్ అనేటువంటిది ఈరోజు మార్నింగ్ అనేటువంటిది జరిగింది. దానికి సంబంధించినటువంటి సెషన్లో వచ్చినటువంటి ప్రశ్నలు అనేటువంటివి ఏ రకంగా ఉన్నాయి, ఎగ్జామినర్ ఏ ఏ అంశాలపైన ఫోకస్ చేశాడో చూసేటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. మొత్తంగా అభ్యర్థులు కనుక్కున్నటువంటి సందర్భంలో ఓవరాల్గా పేపర్ ఎట్లున్నది అంటే మీడియంగా ఉంది అనేటువంటి అంశాన్ని అయితే చెప్పడం జరిగింది. ఈజీ కాదు, మరీ టఫ్ కాదు అనేటువంటి అంశాన్ని అయితే చెప్పడం జరిగింది. తెలుగు యాజ్ యూజువల్గా మనకు రెగ్యులర్గా వచ్చేటువంటి అంశాలపైనే అప్ టు ఎయిత్ క్లాస్ వరకే అడగడం అయితే జరిగింది. ఇది దాటైతే వెళ్ళలేదు. సైకాలజీ పరంగా చూసుకుంటే మనకు అప్లికేషన్ మెథడ్లో క్వశ్చన్స్ అనేటువంటివి ఉన్నాయంట. కొంత టైం టేకింగ్ అనేటువంటిది అనేటువంటిది ఉండే విధంగా ప్రశ్నలు అనేటువంటివి ఇచ్చారు అనేటువంటి అంశాన్ని అయితే చెప్పడం జరిగింది. ఎందుకంటే ఇక్కడ ఖచ్చితంగా అప్లికేషన్ అనేటువంటిది ఉంటుంది, అందులో భాగంగా మళ్ళీ ఇంకా కొన్ని స్టేట్మెంట్లు కూడా ఇచ్చారట. బ్రూనర్ బోధనా సిద్ధాంతానికి సంబంధించి సరికానిదని వాక్యాలు ఇచ్చేసి ఆ రకంగా ఏబిసిడి అని స్టేట్మెంట్లు కూడా అడిగారు. అంటే సబ్జెక్ట్ పైన గ్రిప్ ఉన్నటువంటి వాళ్ళు, అంటే ఈజీగానే ఉన్నటువంటి అంశాలైనా కూడా కొంత స్టేట్మెంట్ క్వశ్చన్స్ చదవాలి, వాటికి ఆన్సర్ చేయాలంటే కొంత టైం అనేటువంటిది ఎక్కువ తీసుకుంటుంది అనేటువంటి అంశాన్ని అయితే చెప్పడం జరిగింది. అంటే రెగ్యులర్ టాపిక్స్, వికాస నియమాలు, దాని తర్వాత పియాజే సిద్ధాంతము, బ్రూనర్ బోధనా సిద్ధాంతము, ఈ రకమైనటువంటి రెగ్యులర్ అంశాలపైనే అడిగారు. ఆర్పిడబ్ల్యూ టూ థౌజండ్ సిక్స్టీకి సంబంధించి సిక్స్టీన్కి సంబంధించిన అంశం పైన కూడా ఈరోజు కూడా ప్రశ్న అనేటువంటిది అయితే రావడం అయితే జరిగింది. ఇక దాని తర్వాత కనుక చూసుకుంటే మ్యాథ్స్ పరంగా చూసుకుంటే మనకి ఇక్కడ అప్ టు ఎయిత్ క్లాస్ వరకు అయితే అడిగారండి. ఇక్కడ చూసుకుంటే అంటే జనరల్గా అడుగుతున్నారు, అందులో ఉన్నటువంటి కాన్సెప్ట్ల పైన అయితే ప్రశ్నలు అనేటువంటివి అయితే అడిగినారట. నాన్ మ్యాథ్స్ వాళ్ళు కూడా ఖచ్చితంగా చేసే విధంగానే ప్రశ్నలు అనేటువంటివి అయితే ఉన్నాయని అయితే చెప్పడం జరిగింది. నాతో మాట్లాడినటువంటి అభ్యర్థి కనుక చూసుకుంటే ఇరవై నాలుగు క్వశ్చన్స్కు ఇరవై రెండు క్వశ్చన్స్కి అయితే ఆన్సర్స్ అనేటువంటివి చేయగలిగినరట నాన్ మ్యాథ్స్ క్యాండిడేట్ అయితే చెప్పడం జరిగింది ఈ రకమైనటువంటి అంశాలని. అంటే ఓవరాల్గా మ్యాథ్స్ కూడా సులభంగానే ఉన్నది. ఇక ఇంగ్లీష్ అనేటువంటిది కనుక చూసుకుంటే జనరల్గా అడుగుతున్నాడండి. అంటే ఇన్కరెక్ట్ అయినటువంటిది ఏంటిది, లేదంటే ఈ స్పెల్లింగ్లో సైలెంట్ లెటర్ ఏంటి, active voice, passive voice, article, prepositions, దాని తర్వాత direct indirect speech, degrees of comparison, వీటిపైన రెగ్యులర్గా మనకు ప్రశ్నలు అనేటువంటి ఒకే రకమైనటువంటి అంటే ఆ ప్యాటర్న్ అనేటువంటిది ఫాలో అవుతున్నారు. కానీ క్వశ్చన్స్ అడిగేటువంటి విధానం అనేటువంటిది డిఫరెంట్గా ఉంటున్నది. ఆ అంశాలని మీరు గుర్తుపెట్టుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇంగ్లీష్ అనేటువంటిది మాత్రం జనరల్గా అడుగుతున్నారు. వొకాబులరీ బేస్ చేసుకొని కూడా ప్రశ్నలు అనేటువంటివి అయితే మనకు వస్తున్నటువంటి అంశాన్ని అయితే మనం చూస్తున్నాం. తర్వాత ఇక్కడ మెథడాలజీ పరంగా చూసుకుంటే మనకి ఇందులో కూడా అప్లికేషన్ మెథడ్లో వచ్చినాయి. కానీ సబ్జెక్ట్ పైన గ్రిప్ ఉన్నటువంటి వాళ్ళు ఖచ్చితంగా చేసే విధంగానే సులభంగానే వచ్చాయి అనేటువంటి అంశాన్ని అయితే చెప్పడం జరిగింది. దాని తర్వాత కనుక చూసుకుంటే ఇక్కడ ఈవీఎస్ అనేటువంటిది ఇబ్బంది పెట్టింది అనేటువంటి అంశాన్ని అయితే చెప్పిండ్రు. నిన్న కూడా మనకు మార్నింగ్ సెషన్లో ఇబ్బంది అయితే పెట్టిర్రు. ఈరోజు కూడా ఈవీఎస్ అనేటువంటి దానికి సంబంధించి కనుక చూసుకుంటే అంటే కంటెంట్ సులభంగానే ఉన్న లైకేన్ అనేటువంటి దానికి సంబంధించి నాలుగు స్టేట్మెంట్లు ఇచ్చేసి ఏబిసిడి సరైంది, ఏ మాత్రమే సరైంది, ఆ రకంగా స్టేట్మెంట్లు అనేటువంటివి దాదాపుగా ఎక్కువ ఇచ్చిండ్రు. ఒక మూడు నాలుగు మాత్రమే డైరెక్ట్ క్వశ్చన్స్ ఇచ్చారు, మిగిలిన అన్ని స్టేట్మెంట్ క్వశ్చన్స్ అనేటువంటివి ఇచ్చిండ్రు అనేటువంటి అంశాన్ని అయితే చెప్పడం అయితే జరిగింది. ఆ అంశాలు సులభంగా ఉన్నా కూడా స్టేట్మెంట్ వైజ్గా ఉన్నాయి కాబట్టి కొంత ఇబ్బంది అయితే అయింది అనేటువంటి అంశాన్ని అయితే ఇక్కడ చెప్పడం జరిగింది. దాని తర్వాత కొన్ని అంశాలు నైన్త్ టెన్త్ వరకు కూడా కవర్ కావడం జరిగింది అనేటువంటి అప్డేట్ అయితే మనం ఇక్కడ చూడడం జరిగింది. ఇక తెలుగుకు సంబంధించి శార్దూలానికి సంబంధించి నానార్థాలు అయితే అడిగినట. మరి నానార్థమా పర్యాయ పదం మనకు తెలియదు. ఇక్కడ శార్దూలానికి సంబంధించి అడిగితే అంటే ఇక్కడ చూసుకుంటే శార్దూలం అనేటువంటి ఆప్షన్ అయితే అందులో ఉండేనంట. సింహానికి సంబంధించి అర్థం ఏంటి అని అడిగినట. హరిత్తు అనేటువంటిది అయితే దానికి సంబంధించి ఆన్సర్ అనేటువంటిది అవుతుంది. దాని తర్వాత ఇక్కడ శేషం లక్ష్మీనారాయణాచార్య ఊరు ఏ ఊరు ఏది అని అడిగినరట. జిల్లా అయితేనేమో మనకు కరీంనగర్ జిల్లా అవుతుంది. ఊరు కనుక చూసుకుంటే నగునూరుకు చెంది. అంటే పాఠ్యాంశం లోపల ఉన్నటువంటి కవులకు సంబంధించినటువంటి జిల్లాలని కూడా అడుగుతున్నారు, ఊర్లను కూడా అడుగుతున్నారు. చూసుకునే ప్రయత్నం అయితే చేయండి. కొంత ప్యాటర్న్ అనేటువంటిది రోజు రోజుకైతే మారుతున్నది. సవర్ణ దీర్ఘ సంధికి సంబంధించి కవీంద్రుడు రంగనాథాలయంకి సంబంధించినటువంటి ఈ పదాలు ఇచ్చేసి సంధి అడిగారట. సవర్ణ దీర్ఘ సంధి అనేటువంటిది అవుతుంది. ఉదది అనేటువంటి దానికి సంబంధించి అర్థం ఏంటి అనేటువంటిది అడిగిండట. సముద్రము అనేటువంటిది దీని యొక్క ఆన్సర్ అనేటువంటిది అవుతుంది. దాని తర్వాత గబ్బిలం యొక్క రచయిత గుర్రం జాషువా అవుతాడు. గబ్బిలము, క్రీస్తు చరిత్ర, దాని తర్వాత ఈ రకమైనటువంటి పిరదౌసి. దాని తర్వాత పారిశుద్ధ కార్మికులకు సంబంధించి అడిగిండట. కాకులు మరియు గద్దలు కూడా కా పారిశుద్ధ కార్మికులు అయితే అవుతాయి. ఆహారానికి సంబంధించినటువంటి ప్రకృతి వికృతుల్లో భాగంగా ఆహారం అడిగిండట. ఓగిరం అనేటువంటి దీనికి సంబంధించిన ఆన్సర్ అవుతుంది. దాని తర్వాత స్వభావం అనేటువంటి దానిపైన పర్యాయ పదాలు అంటే స్వభావము, అల్లత్రాడు, దీనికి సంబంధించి గుణానికి సంబంధించినటువంటి పర్యాయ పదాలుగా మనం అయితే ఇక్కడ చూడొచ్చు. ఇవి నాకు తెలిసి అయితే స్వభావము అంటే ఇవి నానార్థం అయితే అవుతుంది. మరి ఏమిచ్చారో ఒకసారి చూసుకునే ప్రయత్నం అయితే చేయండి. గుణానికి సంబంధించినటువంటి పర్యాయ పదమా లేదంటే నానార్థం ఇచ్చారు, నానార్థం అయి ఉంటుంది. ఇవన్నీ కూడా మనకు స్వభావము అల్లత్రాడు అనేటువంటిది ఉన్నది. అంటే ఇక్కడ విభక్తి ప్రత్యయం గురించి ఒక క్వశ్చన్ అనేటువంటిది అయితే ఇవ్వడం జరిగిందట. గుర్రం జాషువా రచన ఇంతకుముందు చూసినాం గబ్బిలము. అంతస్తాలపైన మళ్ళీ ఒక ప్రశ్న అనేటువంటిది అయితే వచ్చింది. మొన్ననే మనం చూసాం యావారాలని మనము అంతస్తాలు అంటాం. ప్రతిసారి రిపీట్ అవుతున్నది. సిక్స్త్ క్లాస్లో మనకు లెసన్ వెనకాల, సెకండ్ లెసన్ వెనకాల అయితే దీనికి సంబంధించిన అంశాలు అయితే ఉంటాయి. అంతస్తాలు ఏంటి, శేష సహాని ఊష్మాలు అంటారు. దాని తర్వాత ఇన్యాన, దాని తర్వాత నామ, వీటిని అనునాసికాలు అంటారు. ఇవన్నీ కూడా మనకు సిక్స్త్ క్లాస్కి సంబంధించిన సెకండ్ లెసన్ వెనకాల ఉన్నాయి. క్లియర్గా చూసుకోండి. అంతస్తాలు యావారాలకు సంబంధించి ఇప్పటివరకు రెండు సార్లు బిట్ అనేటువంటిది రిపీట్ అయింది కాబట్టి క్లియర్గా చూసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. దాని తర్వాత పల్లె పల్లెటూరి పిల్లగాడ అనేటువంటి దానికి సంబంధించి ఈ ప్రక్రియ అడిగిందట. ప్రక్రియ అయితే పాఠ ప్రక్రియ అనేటువంటిది అవుతుంది. గుణంకు సంబంధించి పర్యాయ పదం, పర్యాయ పదం కాదండి ఇది మనకు నానార్థం అవుతుంది. నానార్థం అయితే స్వభావం వల్లత్రాడ అనేటువంటిది వస్తుంది. పద్మాలకు నిలవైనది ఏది అంటూ ఉత్పత్తి అర్థం అనేటువంటిది వచ్చిందట. పద్మాకరము అనేటువంటిది దీని యొక్క ఆన్సర్ అవుతుంది. బాదరాయణుడు ఎవరు అని అర్థమైతే అడిగిందట. వ్యాసుడైతే బాదరాయణుడు అంటాడు. మనకు దీనికి సంబంధించిన అర్థం కూడా సిక్స్త్ ఆర్ సెవెంత్లో ఉంది.
ఆహా అనేటువంటి దానికి సంబంధించి అవ్యయం. అంటే తెలుగు పరంగా చూసుకుంటే సులభంగానే ఉంది, అందరూ కూడా ఆన్సర్ చేసే విధంగానే తెలుగు అనేటువంటిది అయితే రావడం జరిగింది. రెగ్యులర్ ప్యాటర్న్ అనేటువంటిది వస్తుంది. అంటే మెయిన్గా అర్థాలు, పర్యాయ పదాలు, నానార్థాలు, కవులకు సంబంధించిన రచనలు అండ్ కొంత డిఫరెంట్గా ఊరు అనేటువంటిది అడిగిండ్రు. దాని తర్వాత రాణి శంకరమ్మకు సంబంధించినటువంటి సంస్థానం అడిగిండ్రా, మరి ఏమడిగిండ్రు అంటే రాజధాని అంటే అడిగిండ్రట. అందోళ సంస్థానానికి సంబంధించినటువంటి రాణి శంకరమ్మ పాఠ పాఠాంశ పాఠ్యాంశానికి సంబంధించినటువంటి ప్రశ్న కూడా ఒకటైతే అడిగిండ్రట ఆమెకు సంబంధించినటువంటి రాజధాని పైన. దాని తర్వాత సైకాలజీకి సంబంధించినటువంటి అంశాలను చూసుకుంటే ఇక్కడ స్టేట్మెంట్స్ అనేటువంటివి కూడా సైకాలజీలో రావడం జరిగింది. అప్లికేషన్ అనేటువంటిది ఉంటుంది కాబట్టి ఇక్కడ టైం అనేటువంటిది ఎక్కువ తీసుకున్నది అనేటువంటి అంశాన్ని అయితే అభ్యర్థులు చెప్పిండ్రు. సైకాలజీ పరంగా చూసుకుంటే మనకు వికాస సూత్రాలు, దాని తర్వాత పూర్వ ప్రచాలక దశకు సంబంధించి చెందనిదేది అని స్టేట్మెంట్ అయితే ఈ రకంగా దానికి సంబంధించి అయితే క్వశ్చన్ అయితే అడిగిండ్రట. పియాజే సిద్ధాంతానికి సంబంధించి వైగార్సీ సిద్ధాంతం నుంచి వచ్చింది, అంతర్దృష్టి అభ్యసన సిద్ధాంతం నుంచి వచ్చింది, బ్రూనర్ బ్రూనర్ బోధనా సిద్ధాంతం నుంచి కూడా ప్రశ్న అనేటువంటిది రావడం జరిగింది. కోల్బర్గ్ నైతిక వికాసం నుంచి, దాని తర్వాత పరిణితి మనకు పరిపక్వతకు సంబంధించిన అంశం పైన కూడా ఒక క్వశ్చన్ అనేటువంటిది వచ్చింది. అంతర్దృష్టి అభ్యసన సిద్ధాంతం చూసినాం మనం ఇంతకుముందే. బదలాయింపు పైన ఒక ప్రశ్న, ఆర్పిడబ్ల్యూ టూ థౌజండ్ సిక్స్టీన్కి సంబంధించినటువంటి ఈ వైకల్యాలకు సంబంధించినటువంటి అంశాలపైన రెగ్యులర్గా బిట్ అనేటువంటిది కూడా వస్తున్నది. ఈ రోజు కూడా మనకు రావడం జరిగింది. సైకాలజీ అనేటువంటిది అప్లికేషన్ ఓరియంటెడ్గా కొంత టైం టేకింగ్ అనేటువంటిది ఎక్కువగా క్వశ్చన్స్ చేస్తున్నప్పుడు అయితే జరిగింది అనేటువంటి అంశాన్ని అయితే చెప్పడం జరిగింది. ఇక నెక్స్ట్ మోకాళ్ళు మరియు మోచేతులు ఏ రకమైనటువంటి కీలుకు ఉదాహరణ అనేటువంటి దానికి సంబంధించినటువంటి అంశాన్ని అయితే ఇక్కడ అడిగినట్టు మడతబందు కీలుకు సంబంధించినటువంటి అయితే అవుతాయి ఇవి. జాతీయ ఆహార భద్రతా చట్టం రెండు వేల పదమూడు యొక్క ప్రధాన లక్ష్యం ఏంటి అని అయితే అడిగినట్టయితే ఈవీఎస్ పరంగా చూసుకుంటే స్టేట్మెంట్లు అడిగిండ్రు, ఒక రెండు మూడు మాత్రమే మనకు స్టేట్ క్వశ్చన్స్ అయితే అడిగినారు, మిగిలిన అన్ని స్టేట్మెంట్ క్వశ్చన్స్ అయితే అడిగిర్రు అన్నారు. ఇక్కడ ఈవీఎస్ పరంగా కూడా కొంత ఇబ్బంది అయితే అయింది అనేటువంటి అంశాన్ని అయితే అభ్యర్థులు అయితే అడిగినారట. ఇక్కడ శ్రీకృష్ణదేవరాయల కాలంలో విజయనగర రాజ్యాన్ని సందర్శించినటువంటి విదేశీ యాత్రికుడు ఎవరు అనేటువంటి ప్రశ్న, దాని తర్వాత గ్రామ పంచాయతీ కార్యదర్శి యొక్క ప్రాథమిక విధి ఏది అనేటువంటిది, చోళులు ఏ రా అంటే స్టేట్మెంట్ వైజ్గా క్వశ్చన్స్ అనేటువంటివి వచ్చినాయి, డైరెక్ట్ క్వశ్చన్స్ ఇట్లా రాలేదు. ఆ అంశాన్ని అయితే అభ్యర్థులు అయితే చెప్పడం జరిగింది. చోళులు ఏ రాజులకు సబార్డినేట్గా ఉండేవారు, భూ వినియోగ పటాలపైన సరిహద్దును సూచించడానికి ఏ రంగును ఉపయోగిస్తారు, పటాలపైన ఎయిత్ క్లాస్ నుంచి అయితే ఇది క్వశ్చన్ అనేటువంటిది వచ్చింది. ఈ చోళులు మనకు సెవెంత్ క్లాస్ నుంచి అయితే రావడం జరిగింది. ఇక్కడ ఇది పంచాయతీ కార్యదర్శి ఈ శ్రీకృష్ణ దేవరాయలకు సంబంధించి కూడా ఇది సెవెంత్ క్లాస్ నుంచి అయితే కవర్ కావడం జరిగింది. ఆక్సిజన్కు సంబంధించి రక్తాన్ని గుండె నుంచి శరీరానికి తీసుకెళ్లేటువంటి రక్తనాళాలు ఏవి అనేటువంటిది అంటే ఇక్కడ మనకు నైన్త్ టెన్త్ పై వరకు కూడా క్వశ్చన్స్ అనేటువంటి వెళ్ళినాయి, చూసుకునే ప్రయత్నం అయితే చేయండి. ప్రైమ్ మెరీడియన్ అని దీన్ని అంటారని స్టేట్మెంట్స్ అనేటువంటివి ఇచ్చిందట. ఈ రకంగా తూర్పు పశ్చిమ రేఖాంశమా అలా అని. దాని తర్వాత శేషం లక్ష్మీనారాయణ గారి సొంత ఊరు ఇంతకుముందు మనం చూసినాం కదా, ఉగనూరు అయితే అవుతుంది, నగునూరు సారీ అండి, కరీంనగర్ జిల్లాకు చెందినటువంటి వ్యక్తి. గుణం అనేటువంటి పదానికి నానార్థాలు, ఇది ఇంతకుముందు మనం అనుకున్నాం కదా, నానార్థాలు అవుతాయి, స్వభావ స్వభావము అలెత్రాడు అనేటువంటిది. దాని తర్వాత నెక్స్ట్ చూసుకుంటే మనకు వికాస సూత్రాల మీద ఓ బిట్టు, పూర్వ ప్రచాలక దశ ఇంతకుముందు ఆల్రెడీ మనం చూసాం. ఇవన్నీ కూడా మనము చూడడం జరిగింది. ఈవీఎస్ పరంగా మరికొన్ని లైక్ అని అనగా అంటూ దీని మీద కూడా స్టేట్మెంట్ క్వశ్చన్స్ అయితే అడిగినరట. శ్రీకృష్ణ దేవరాయల కాలం నాటి సందర్శకులకు సందర్శకులు ఎవరు అని, విటమిన్ డి లోపం వల్ల కలిగేటువంటి వ్యాధి ఏది అని, ఇక్కడ మెరిడియన్ రేఖ అనగా దానికి సంబంధించిన స్టేట్మెంట్లు, పునరుత్పాదక వనరులు ఏది అని దానికి సంబంధించిన స్టేట్మెంటు, గ్రామ కార్యదర్శి విధి ఏది, ఈ రకంగా స్టేట్మెంట్ వైజ్గా ప్రశ్నలు అనేటువంటివి అయితే అడిగినరట. ఇక్కడ మనకు రెండు వందల ఎనభై ఐదు స్క్వేర్కి సంబంధించిన ప్రశ్న మ్యాథ్స్ పరంగా చూసుకుంటే నాన్ మ్యాథ్స్ వాళ్ళు కూడా చేసే విధంగానే ఇచ్చారు. టైప్స్ ఆఫ్ యాంగిల్ యాంగిల్స్ కోణాల రకాలపైన, దాని తర్వాత మనకు శార్దూలానికి సంబంధించిన మీనింగ్ అని అడిగినరట, అది సింహము అరిత్ అనేటువంటిది అవుతుంది. ఎల్సిఎం మరియు హెచ్సిఎం పైన product of two numbers problem అనేటువంటిది నిన్న కూడా ఇలాంటి ప్రాబ్లం అనేటువంటిది రిపీట్ అయింది. సహజ కార్మికులు, కాకులు, మ్యాథ్ మ్యాథ్స్ రాదు అయితే ఇంగ్లీష్లో మీనింగ్ అంటే మన ఇంగ్లీష్లో ఏదో మీనింగ్ అడిగినట్ట. Father of Indian statistics maths, ముప్పై ఆరుతో ఎన్ని రెక్టాంగిల్స్ డ్రా చేయొచ్చు అంటే ముప్పై ఆరు బై నాలుగు, నాలుగు ఎందులు ముప్పై ఆరు, ఎనిమిది అంటే ఇక్కడ లాస్ట్లో చతురస్రం వస్తుంది అనుకుంటారు కానీ చతురస్రం కూడా దీర్ఘ చతురస్రమే, ఎనిమిది అయితే అవుతుంది దీని ఆన్సర్. పల్లెటూరు పిల్లగడ ప్రక్రియ పాట, బాదరాయణుడు ఎవరంటే వ్యాసుడు. Television which type of instrument for teaching అంటే మనకు ఈ టెలివిజన్ అనేటువంటిది అంటే మనకు దృశ్యాశ్రవణ ఉపకరణం కిందకైతే వస్తుంది. ఆ రకంగా అడిగినరా మరి ఏ రకంగా అడిగినరా తెలియదు. ఈ రకంగా మెథడాలజీ పరంగా కూడా అప్లికేషన్ ఓరియంటెడ్గా మనకు బిట్స్ అయితే రావడం అయితే జరిగింది. ఖచ్చితంగా మెథడాలజీ అంటే ఖచ్చితంగా ఉంటుంది. ఇక్కడ ఈ సెషన్లో చూసుకుంటే మనకు ఈవీఎస్లో కనుక చూసుకుంటే ఎక్కువ స్టేట్మెంట్, మొత్తమే స్టేట్మెంట్ ఇచ్చారు, రెండు మూడే స్ట్రేట్ క్వశ్చన్స్ ఇచ్చారు అనేటువంటి అంశాన్ని అయితే చెప్పడం జరిగింది. నైన్త్ టెన్త్ అంశాల్లో కూడా వెళ్ళడం అయితే జరిగింది. ఖచ్చితంగా ఈవీఎస్ పరంగానైతే నైన్త్ టెన్త్ వరకు కూడా వెళ్తున్నాడు. ఒకవేళ లింక్ టాపిక్స్ మీకు చదివిన ఉంటే మాత్రం మీరు చూసుకునే ప్రయత్నం అయితే చేయండి. కొత్తగా ఇప్పుడైతే చదివేటువంటి ప్రోగ్రామ్ అనేటువంటిది పెట్టుకోకండి, ఎందుకంటే ఆరు ఏడు ఎనిమిది నుంచి అయితే మనకు ఖచ్చితంగా మనకు ఎయిత్ వరకు పర్ఫెక్ట్గా ఉంటే థర్డ్ క్లాస్ నుంచి బిట్స్ అనేటువంటి తెలుగు పరంగా కవర్ అవుతున్నాయి. కానీ ఇక్కడ ఈవీఎస్ పరంగా చూసుకుంటే కొంత ఒక్కోసారి అయితే నైన్త్ టెన్త్కి వెళ్తున్నాడు. కానీ కొన్ని క్వశ్చన్స్ వెళ్తున్నారు కదా అని మీరు ఇప్పుడు పట్టుకొని కూర్చుంటే అది ఒడిసే పని కాదు. ఆల్రెడీ చదివినటువంటి అంశాలు మాత్రమే పదిహేను పదహారుకు ఉన్నట్టున్నది. నెక్స్ట్ పేపర్ వన్ వాళ్ళకి సంబంధించి చూసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఈ రకంగా ఈరోజు వచ్చినటువంటి క్వశ్చన్స్ ఈవినింగ్ వరకు ఇంకా ఎక్కువ వస్తాయి కాబట్టి ఆఫ్టర్నూన్ సెషన్ చెప్పేటువంటి సందర్భంలో ఇంకా క్లియర్గా చెప్పుకునే ప్రయత్నం అయితే చేద్దాం. బాయ్, టేక్ కేర్, జై హింద్.